ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. దేవుని ఎవరు పొందగలరో ఇక్కడ ఐదు రకముల భక్తులను, ఐదు రకముల విధానములను ఇక్కడ తెలియజేయబడినది. మొదట నా కర్మలను చేయుము అంటే కర్మయోగము. మనము చేసే ప్రతి ఒక్క కర్మ కూడా అది యోగం కింద మారాలి అంటే చేసే ప్రతి ఒక్క కర్మ కూడా భగవంతుని యొక్క సంకల్పం ఆధారంతో ఈ కర్మ మొత్తం జరుగుతూ ఉన్నది అన్న మెలకువ ఉండటమే ఇక్కడ వాస్తవమైన నా కర్మలు చేయటము అని అర్థము. రెండవది, నాయందు తత్పరుడవై ఉండుము అంటే ధ్యాన యోగము అన్నమాట. నిరంతరము మనస్సులో ఆ ధ్యానం అనేది ఏ విధంగా చెయ్యాలి అంటే, ఎక్కడి నుంచైతే ఈ మనస్సంకల్పం అనేది కదులుతూ ఉన్నదో ఆ కదిలే స్థానం నుంచి ఈ సంకల్పం కదులుతూ ఉన్నది, మళ్ళీ సంకల్పం అక్కడే లయమైపోతూ ఉన్నది అని నిరంతరం ఆ భగవత్ స్వరూపాన్ని నిలుపుకొని ధ్యానించటం ఏదైతే ఉందో అదే ఇక్కడ ధ్యానయోగము. ఇక మూడవది, నా ఎడల భక్తి కలిగి ఉండుము.
అంటే భక్తి యోగము. నా ఎడల భక్తి అంటే భగవంతుడు తప్ప రెండవది ఈ భూప్రపంచం మీద రెండవది లేదు అని సర్వం భగవన్మయంగా నిలుపుకోవటమే మన హృదయములో భక్తి యోగము. నాలుగవది దృశ్య పదార్థముల ఎడల సంగము లేకుండుము. ఏదైతే మనకి అనేక రకాలుగా గోచరించే ఈ దృశ్య పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మమత్వం, అంటే వాటి మీద కోరిక లేకుండా ఉండటం. అంటే వాటి మీద కోరిక కానీ కలిగిందంటే ఎవరికి కోరిక కలిగింది? నాకు అది కావాలి, ఈ వస్తువు బాగా ఉన్నది, ఈ వస్తువు నాకు కావాలి అనే వాటి మీద మమకారం లేకుండా ఉండే యొక్క పద్ధతి ఏదైతే ఉన్నదో అది జ్ఞానయోగము. ఐదవది సమస్త ప్రాణుల ఎడల దయగలిగి ఉండుము. అంటే సమస్త ప్రాణుల ఎడల దయగలిగి ఉండటం అంటే భూతదయ. అంటే నాలో ఉండ ఈ ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో, ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో అన్ని శరీరాలలో కూడా అటువంటి ఆత్మ యొక్క స్వరూపమే తప్ప వేరవది ఇంకొకటి లేదు అని మమాత్మ సర్వభూతాత్మ, నాలో ఉన్న ఆత్మస్వరూపమే అన్ని శరీరాల్లో కూడా అన్ని ప్రాణులలో కూడా ఉండే ఆత్మస్వరూపము ఒకటే అని అటువంటి సమస్థితిని సంపాదించుకొని అటువంటి సమస్థితితోటి ప్రతి ఒక్క ప్రాణిని కూడా తన భావనగా తన వలెనే చూసుకునే యొక్క పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిని ఇక్కడ తెలియజేయటం భూతదయ అంటారు. అట్లానే ఇక్కడ ఈ ఐదు రకాల పద్ధతులు ఏవైతే ఉండయో అవి ఎవరికైతే సంప్రాప్తిస్తాయో, ఎవరికైతే ఈ పద్ధతిలో వాళ్ళకే నిరంతరం ఒక్క క్షణం కూడా ఇవి తప్ప రెండవది లేకుండా ఉండే యొక్క భావన కలిగి ఉంటారో తప్పనిసరిగా భగవంతుణ్ణి చేరుకోవటం అనేది వాళ్ళకి ఎలాంటి భారం కానీ ఎలాంటి బరువు కానీ లేదు అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయుచున్నారు. ఇప్పుడు దాకా ఇక విశ్వరూపము యొక్క విధానాన్ని మనకు తెలియజేసి అర్జునుడు రూపకమున విశ్వం యొక్క స్వరూపము నేను తప్ప రెండవది లేదు అర్జున అని అర్జునుడు రూపమున మనకు మొత్తానికి ఈ గీత రూపమున మనకు మొత్తం తెలియజేయటం జరుగుతూ ఉన్నదన్నమాట.
తర్వాత ఇక భక్తి యోగము అంటే ఈ భక్తి యోగం అనేది ఈ భక్తి యొక్క లక్షణములు ఏ పద్ధతులైతే ఈ భక్తి యొక్క లక్షణము ఉంటుందో, ఏ పద్ధతిలో భక్తి యొక్క విధానం కొనసాగించితే భగవంతుని దగ్గరికి చేరుకోగలుగుతామో అటువంటి విధానాన్ని తెలియజేసేదానికి ఇప్పుడు ఈ భక్తి యోగం అనేది ప్రారంభం అవుతూ ఉన్నది. మొదట అర్జునుడి యొక్క ప్రశ్న. ఇది అర్జునుడి ప్రశ్న అంటే అర్జునుడి యొక్క ప్రశ్నే కాదు, ప్రతి ఒక్క సాధకుడు అంటే భగవంతుణ్ణి చేరుకునే దానికి సంబంధించిన ఏ సాధకుడైతే ఉంటాడో ఆ సాధకుడి యొక్క ప్రశ్న కూడా ఇదే అవుద్ది అన్నమాట. అందువల్ల అర్జునుడి యొక్క ప్రశ్న అని మనం చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. ఓ కృష్ణమూర్తి, ఓ దేవదేవా, ఈ ప్రకారముగా ఎల్లప్పుడూ మీయందే మనస్సును నెలకొల్పిన వారై ఏ భక్తులు మిమ్ము ఉపాసించుచున్నారో మరియు ఎవరు ఇంద్రియగోచరముగాని అక్షర పరబ్రహ్మను ధ్యానించుచున్నారో ఆ ఇరు తెగల వారిలో యోగమును బాగుగా నెరిగినవారు ఎవరు? భగవానుని విశ్వరూపమును గాని లేక దైవ సంబంధమైన వేరొక మూర్తిని గాని సాకార స్వరూపమును గాని అనవరత భక్తితో ఉపాసించువారు సగుణోపాసకులు గొప్ప, లేక ఇంద్రియములకు గోచరముగాని నిరాకారమైన సర్వవ్యాపకమైన అక్షర పరమాత్మను ధ్యానించువారు గొప్ప అని అర్జునుని యొక్క ప్రశ్న. ఇదివరలో అనేక తూర్లు భగవానుడు 2వ అధ్యాయములో 8వ అధ్యాయములో మున్నగ చోట్ల నిర్గుణ పరమాత్మ యొక్క తత్వమును గూర్చి ధ్యానమును గూర్చి అనేకసార్లు చెప్పే ఉన్నారు. ఇప్పుడు విశ్వరూపమును చూపి సగుణోపాసనను బలపరిచిరి. కావున రెండింటిలో ఏది శ్రేష్టమను భావము అర్జునునకు కలుగుట సహజమే అయ్యున్నది. మనకి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రశ్న సహజంగానే ఉంటుంది.
ఎందుకు అంటే మనకు నిర్గుణోపాసన ఇంద్రియములకు గోచరముగాని స్వరూపము అది అక్షర పరబ్రహ్మం యొక్క స్వరూపము. మరి ఇక్కడ సాకార రూపకము, ఈ విశ్వరూపకం మొత్తం కూడా దృశ్య రూపకము. ఈ విశ్వం మొత్తం కూడా అనేక రకాలుగా కనపడ్డప్పటికీ ఈ అనేక రకాలుగా ఉన్న యొక్క స్వరూపము నేనే అని ఇక్కడ మనకి ఇప్పుడు విశ్వరూపము యొక్క విధానాన్ని భగవానుడు మనకు తెలియజేశారు. మరి ఇటువంటి విశ్వరూపం మొత్తం భగవంతుని యొక్క స్వరూపమే అని ఇటువంటి ఏదో ఒక విగ్రహాన్నో లేక ఒక మూర్తినో ఏదో ఒక రూపకాన్ని మనం ధ్యానించి నిరంతరం అదే పరమాత్మ స్వరూపమని, ఈ కనపడే దృశ్యం మొత్తం పరమాత్మ యొక్క స్వరూపమని ధ్యానించి అటువంటి పద్ధతితోటి ఉండే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గొప్ప. దాన్నే ఇక్కడ సాకార భక్తి అంటాం. లేక నిరాకారమైన అంటే ఇంద్రియములకు గోచరముగాని యొక్క స్వరూపము ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపమని చెప్తున్నారు. మరి ఈ ఇంద్రియములకు గోచరముగాని నిరాకారంగా ఉండే స్వరూపాన్ని ఏ విధంగా చేరుకోగలుగుతారు? మరి అటువంటి నిరాకారాన్ని ఏ విధంగా ఇక్కడ ధ్యానించుచుంటారు? మరి ధ్యానించాలి అంటే ఈ సాకారమైన మనస్సు యొక్క రూపకం అనేది లేకపోతే ఈ మనం ధ్యానం చేసేదానికి రెండవ వస్తువు ఇంకొకటి లేనే లేదు కదా. మరి అర్జునుడి యొక్క ప్రశ్న కానీ మన ప్రశ్న కానీ, మరి నిరాకారంగా ఉండే పరమాత్మ స్వరూపాన్ని ఈ సాకారంగా ఉండే మనస్సు యొక్క స్వభావం ఏ విధంగా స్మరణ చేస్తూ ఉండాలి అని ఇక్కడ ప్రశ్న. అయితే ప్రతి ఒక్కరము కూడా ఈ సాకారం అనేది నిరాకారం అనేది ఈ రెండు వేరు వేరు కానే కాదు. ఈ శరీరము దృశ్యరూపకము. ఈ శరీరాన్ని నడిపించే అంతర్గతంగా ఏ దృక్కు రూపకమైతే ఉన్నదో ఆ దృక్కు యొక్క స్వరూపమే ఇక్కడ ఆత్మ యొక్క స్వరూపం. ఆ నిరాకారం యొక్క స్వరూపమే ఇక్కడ ఆత్మ అంటే. మరి ఈ శరీరము ఆత్మ కంటే వేరుగా ఉన్నదే అంటే లేనే లేదు. అయితే మనకి బోధ అనేది సాధకుడికి అనేక రకాలుగా అనుమానాలు, అనేక రకాలుగా చింతలు, అనేక రకాలుగా ఈ ప్రపంచం వైపు పరిగెత్తిన యొక్క జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానానికి అనేక రకాలుగా ఉన్నప్పటికీ కూడా అది ఏకరూపకములో నుంచే ఉన్నది అని పలు రకాలుగా వివిధ రకాలుగా దాన్ని వర్ణించి చెప్పేదానికే ఇక్కడ సాకారము వేరు నిరాకారము వేరు అని కనపడేదానికే మనకిక్కడ ప్రబోధం అనేది జరుగుతూ వస్తూ ఉన్నది. ఎందుకు అంటే భగవానుడు మానవుడి యొక్క బుద్ధిని అనేక రకాలుగా పరిగెత్తే యొక్క బుద్ధిని పలు రకాలుగా విధానాలతోటి పలు రకాల సాధనలతోటి మన బుద్ధిని మార్చేదానికి, భగవంతుని వైపు మరలించేదానికి చేసే యొక్క ప్రబోధం ఏదైతే ఉన్నదో ఆ ప్రబోధమే ఇక్కడ భగవద్గీత. అదేవిధంగా ఇక్కడ అర్జునుడికి కలిగిన ప్రశ్న ఏమిటి అంటే, సాకారోపాసన అంటే సాకారంగా ఉండి సాకారాన్ని చూస్తూ ఒక ప్రతిమని పెట్టుకొని ఈ సాకారాన్ని చూస్తూ సాకారాన్ని పూజ చేస్తూ నిరంతరం మిమ్మ చేరే వాళ్ళలో సాకారం అనే భక్తి గొప్పదా, నిరాకారం అనే భక్తి గొప్పదా అనే ప్రశ్న ఇక్కడ. ఇక్కడ సాకారం అనేది నిరాకారం అనేది వేరు వేరు కాదు అని ప్రతి ఒక్కటి కూడా భగవంతుణ్ణి చేరుకునే మార్గం ఏదైతే ఉన్నదో అది మొట్టమొదట మన శరీరం కాడ్నుంచి ముందు ఈ శరీరంలోనే భగవంతుని యొక్క అంశం మొత్తం కూడా ఈ శరీరాన్నే మనం పరిశోధన చేసినట్లయితే ఏ సాకార రూపకమైతే ఉన్నదో ఈ శరీరము, ఈ శరీరానికి నిరాకారంగా ఉండే యొక్క తత్వం అంటూ లేకపోతే ఈ సాకారం అనేది నడిచేదానికి కదిలేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల ఆ నిరాకారం కూడా ఎక్కడ ఉన్నదంటే ఈ శరీరంలోనే ఉన్నది. అంటే కదిలేంచే చేతనా స్వరూపం ఏ స్వరూపమైతే ఉన్నదో అది కదలని యొక్క స్వరూపంలోనే నిండి నిబిడీకృతమై ఉన్నది అన్నమాట. మనకి ముందుగా మనం ఈ శరీరాన్ని వేరుపరుచుకొని అది మన తత్వబోధ చేత, బోధన చేత ఈ శరీరాన్ని వేరుపరుచుకొని ఈ శరీరం నేను చూసే యొక్క వస్తువే తప్ప వాస్తవకంగా శరీరానికి చేతనమైన శక్తి లేదు అని ముందు చేతనా స్వరూపం మన స్వరూపమని తెలుసుకునేదానికి ముందు శరీరాన్ని వేరుపరుచుకొని జ్ఞాన రూపకమే మనం అయ్యి నిరాకార రూపకంగా ఉండి నిరాకార రూపకములో నుంచే మనస్సు రూపకమయ్యి ఆ మనస్సుతోటి తర్వాత ఇంద్రియ రూపకమయ్యి ఏ విధంగా ఈ ప్రపంచం మీద ఈ క్రియలు మొత్తం జరుగుతూ ఉన్నాయో మన ఈ శరీరంలో అనుభవపూర్వకంగా మనకి సంపూర్ణంగా తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచం మొత్తం అన్ని జీవకోటి అన్ని ప్రాణులు కూడా ఏ విధంగా ఇక్కడ క్రియ జరుగుతుందో, మరి ఈ నిరాకారం ఏ విధంగా ఉన్నదో అన్న విషయం అనేది మనకు బోధపడేదానికి వీలవుద్ది. మనలో మనం ఈ శరీరంలో ఈ తత్వబోధ కోసం ఇంద్రియాదులంటే ఏంటిది, మనస్సు అంటే ఏంటిది, మనస్సుకి ఇంద్రియాదులకి ఆధారమైన జ్ఞాన స్వరూపం అంటే ఏంటిది, మనం ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా ఏ విధంగా అయితే ఈ మన క్రియమత్వం జరుగుతూ ఉన్నదో, ఈ క్రియకి నిరాకారం యొక్క స్వరూపం ఏ విధంగా ఆధారంగా ఉన్నదో అది సంపూర్ణంగా తెలుసుకొని ముందు శరీరాన్ని విడగొట్టుకొని శరీరానికి భిన్నంగా ఉండి ఈ భిన్నంగా ఉండే జ్ఞానమే నేనని ఎప్పుడైతే మన భక్తితోటి నిరంతరం మనం చేసే కార్యకలాపాలు కానీ మనం చేయగలిగినట్లయితే అప్పుడు ఈ శరీరంలోనే ఉండి శరీరానికి నేననే జ్ఞానం వేరుగా ఉండాను అన్న విషయం మన గోచరం అవుద్ది. అంటే శరీరం అనే భావన తొలగిపోయేదానికి మొట్టమొదట ఇటువంటి సాంఖ్య యోగము అని మనకు భగవానుడు తెలియజేశారన్నమాట. అప్పుడు శరీరం నేను కాదు, నేను జ్ఞానాన్నే అని సంపూర్ణంగా ఎప్పుడైతే మనం జ్ఞానాన్ని విడగొట్టుకొని జ్ఞానస్వరూపం అవుతామో ఈ జ్ఞానం కూడా శరీరం కంటే భిన్నంగా లేదు, ఈ శరీరంలోనే మిళితమైపోయి ఈ శరీరం మొత్తంలో కూడా ఏకమయ్యిందని, అప్పుడు శరీరం వేరు కాదు జ్ఞానం వేరు కాదని కొంత ప్రయాణం చేసినాక మొత్తం రెండు ఒకటేను అని మనకిక్కడ మన సాధనతోటి మన అనుభవంతో మనకి సంపూర్ణమైన అనుభవం ఎప్పుడైతే వచ్చుద్దో అప్పుడు మొత్తం కూడా ఒకేటేను, ఒక స్వరూపం తప్ప రెండవది లేదని జ్ఞానం మనకు తయారవుద్దనమాట. అదేవిధంగా ఇక్కడ భక్తుల్లో కొంతమంది సాకార భక్తి నిరాకార భక్తి అంటే నిరాకారాన్ని ఏ విధంగా ధ్యానించాలి అంటే ఎక్కడి నుంచైతే మన సంకల్పం కదులుతూ ఉన్నదో ఆ సంకల్పానికి ముందుండ స్వరూపము భగవత్ స్వరూపం. సంకల్పం రావటంతో మనం ఎమ్మటే గుర్తెరుగుతాం, ఫలానా పని చెయ్యాలి అని సంకల్పం మనకు రావటంతో ఈ గుర్తెరిగేదానికి ముందుండ స్వరూపం భగవంతుని స్వరూపం. ఈ గుర్తెరిగింది మళ్ళీ పోయినాక తర్వాత ఉండే స్వరూపం భగవంతుని యొక్క స్వరూపం. ఎప్పుడైతే ఈ నిరాకార సాధకుడు ఎవడైతే ఉంటాడో ఆ నిరంతరం ఈ వచ్చిపోయేదాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఈ వచ్చేదానికి ముందుండ స్వరూపం, తర్వాత ఇది పోయినాకుండా స్వరూపం భగవంతుడు స్వరూపం అని నిరంతరం తన దృష్టిని అక్కడే కేంద్రీకరించి ఆ స్వరూపంగానే తను మిగిలిపోయే యొక్క తత్వంలో తను ఉండగలిగేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ నిరాకారం యొక్క సేవనము, ఆ నిరాకారాన్ని ధ్యానించటము. లేనిది లేనట్టుగా ఎప్పుడైతే తను చూడగలుగుతాడో, దృఢపరచుకోగలుగుతాడో, ఉండదే నిరాకార స్వరూపంగానే తనకు దృఢపడిపోద్ది. అది నిరాకారం యొక్క ధ్యానించటం. ఇక సాకారం అంటే ఒక మూర్తిని, అంటే ఒక విగ్రహాన్నో లేకపోతే ఒక ఆకారాన్నో నిర్మించుకొని ఇదంతా భగవంతుని యొక్క స్వరూపాన్ని సాకారాన్ని ఏర్పాటు చేసుకొని సాకార భక్తిని సాగించి ముందుకు పోయే విధానం అన్నమాట. అది ఇక్కడ అర్జునుడి యొక్క ప్రశ్న. దానికి సమాధానం భగవానుడు ఏం తెలియజేయుచున్నాడో రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓం తత్.